నిజమే కదా, మన దైవ సేవకులు మన కొరకు ఎంతో పాటుపడుతున్నారు. మన జీవితంలో కష్టం వస్తే వారు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. మన జీవితంలో బాధలు ఎదురైతే వారు మనల్ని ఓదారుస్తున్నారు. అటువంటి దైవ సేవకుల గురించి ఒక నెగిటివ్ న్యూస్ వస్తే అది నిజమో కాదో తెలియకుండా వారిని నిందించుట చాలా పాపం. బైబిల్లో ఇలా వ్రాసి ఉంది. హెబ్రీ పదమూడు పన్నెండు పరంగా మనం పదిహేడు పరంగా మనం చూసుకుంటే, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఇంకా ఎంతో గొప్ప సే- సేవ చేసిన దైవజనులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారందరి కొరకు మనం ప్రార్థించే వారంగా ఉన్నామా? గ్రహించుకుందాము. మ- మేము ఈ స్కిట్ ద్వారా ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. లోకంలో ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మనం అలా ఉండకుండా ఉండాలి. ఎందుకంటే మనం బైబిల్ మిషన్ పిల్లలం. సాతాను అన్ని మిషన్ వారి కంటే మన మిషన్ వారిని ఎక్కువ శోధిస్తుంది. అంతేకాక మన బైబిల్ మిషన్ వారు మాత్రమే సాతాను ఓడించి గెలిచే సూత్రములు మన దైవజనులు మనకు బోధిస్తున్నారు. కావున మనం వారి ఎడల భయభక్తులు కలిగి దేవుని నామమునకు ఘనత కలుగులాగున జీవించాలి అనేదే మా ఈ స్కిట్ యొక్క సారాంశం. దయచేసి అన్యుల వలె మనం ఉండకుండా దేవునికి సాక్షులుగా మన ప్రభువును వేడుకుంటూ జీవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ మరణాత.
అందరూ ఒకసారి.